అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మాణం జరుగుతున్నటువంటి అమరావతి రాజధాని ప్రాంతంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి విదేశీ యూనివర్సిటీలు ఇక్కడ అడుగు పెట్టడానికి మాత్రం ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. తాజాగా జపాన్ దేశానికి చెందినటువంటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో ప్రతినిధుల బృందం అమరావతి రాజధానిలో పర్యటించింది. ఇక్కడ క్యాంపస్ ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నట్టు అధికారులు తెలియజేశారు. ఎస్ఆర్ఎం, విట్టు, అమృత యూనివర్సిటీ సమీపంలో శాఖమూరు, ఐనవోలు ప్రాంతాల్లో వారు సందర్శించారు. వాస్తవానికి దేశీయ యూనివర్సిటీలు అయినటువంటి ఎస్ఆర్ఎం, విట్టు, అదేవిధంగా అమృత యూనివర్సిటీలు ఇప్పటికే ఇక్కడ విద్యార్థులకు మాత్రం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి విద్యను అందిస్తూ ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి యూనివర్సిటీలు ఇక్కడ ఏర్పాటు చేయడం వలన ఈ ప్రాంతానికి చెందినటువంటి విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లకుండానే ఇక్కడే స్టడీ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.